ఎంతమంది వచ్చినా Jagananna Jagananne Jagananne గెలుస్తాడు.
మళ్ళీ నెక్స్ట్ ఆయనే వస్తారు డెఫినెట్ గా.
మేము వేసేది Jagan కే.
జగనే
వచ్చేది జగనే, చేసేది జగనే, అన్ని అన్ననే.
పని ఇస్తున్నారు, బాగానే ఉంది, జగనే రావాలంటే.
మాకు Jagan అన్నే కావాలి, Jagan అన్న అన్ని ఇస్తున్నాడు.
Jagan గారి మాట ప్రకారం ఆయన లెక్క ఇది ఎప్పుడు మిస్ కాదు, గెలుస్తారు.
మాకు వచ్చేది మటుకు Jagan అన్నే, మాకు Jagan అన్నే కావాలి.
Jagan కే వేస్తాం.
రాష్ట్రంలో మాత్రం Jagan ఉండాలి.
Jagan వస్తేనే మళ్ళీ మాకు అన్ని పథకాలు మళ్ళీ ఉంటాయని మా నమ్మకం.
సీఎం మాత్రం జగనే.
జనాలంతా Jagan అంటున్నారు, Jagan అన్న ఎప్పుడు కూడా జనాలే అంటున్నారు.
మళ్ళీ Jagan హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఆంధ్ర రాష్ట్రంలో ఏ ప్రాంతం తీసుకోండి, కోస్తా గానీ రాయలసీమ గానీ ఉత్తరాంధ్ర గానీ ఏ విభాగానికి తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని అందరూ సమర్థిస్తున్నారు.
Jagan కి మా కంప్లీట్ వస్తాయి ఓట్లు.
Jagan వస్తేనే బాగుంటది.
జగనే.
జగన్మోహన్ రెడ్డి చెప్పినవి చేశాడు కాబట్టి, సంక్షేమ పథకాలన్నీ అందినాయి కాబట్టి Jagan గారు రావాలి.
ఇవాళ బడుగు బలహీన వర్గాలు మళ్ళీ పథకాలు అందాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి.
మళ్ళీ CM Jagan అవుతుండు, సింగిల్గా వచ్చింది సింహం అని చెప్పు ఎవరికైనా.
ఈసారి ల్యాండ్ చేసేది మాత్రం జగనే.
మాలాంటి వాళ్ళు బతుకుతున్నామంటే కారణం Jagan ప్రభుత్వం వచ్చాకే.
అతనే రావాలి, అతనే రావాలి.
నెక్స్ట్ కూడా సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు, అది కన్ఫర్మ్.